ఎల్లాపూర్ వారి కొత్త గొల్లవారి బండికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ మరి ముందుకు సాగవలసిందిగా కోరుతున్నాము. ఎల్లాపూర్ గొల్లవారి బండికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ అమ్మవారి దీవెనలు ఎప్పుడు ఉండాలని చెప్పి కోరుతూ పాడి పంటలతో పశువు ఏడబెట్టుకోవాలా?
ఏయ్! ఎక్కడ పో? అబ్బా తన్మయ్, నిన్ను చూస్తా నీ కళ్ళు ఎలా భలే ఉన్నాయో, ఎలా ఉన్నాయో చెప్పరా?
ఏంటి? అవునా? ఒక మంచి పాట పాడు.
నా స్టైల్ చెప్తా.
ఓకే.
నీ కళ్ళు నాకిని బారు, నా మనసేమ అందుట్లో పొంగేటి బీరు, తెచ్చాను బాటిల్ సేరు, దాన్ని ఓపెన్ చేస్తే ఉంటుంది జోరు. నీ కళ్ళు నాకిని బారు, నా మనసేమ అందుట్లో పొంగేటి బీరు, తెచ్చాను బాటిల్ సేరు, దాన్ని ఓపెన్ చేస్తే ఉంటుంది జోరు. కళ్ళు బండ ఆటాడుతున్నా, కళ్ళు మంది నా ప్రాణమే, మందు తప్ప నాకు లోకాన్ని లేకుండా చేశాయిలే. ఏయ్ రేపుతున్నా చెప్పలే, సునామీల నాలో బలే, రోడ్డు మీద డ్రంకను డ్రైవ్ నన్నెవడు వాపలే. నీ కళ్ళు నాగిని బారు, నా మనసేమ అందుట్లో పొంగెటి బీరు, తెచ్చాను బాటిల్ సేరు, దాన్ని ఓపెన్ చేస్తే ఉంటుంది జోరు. Is is అప్పని తీయని దెబ్బ, నిన్ను చూస్తే భలే అనిపిస్తుంది అబ్బా.
ఏ, నాకు ఈ పాట నచ్చలేదు. నువ్వు రంగస్థలంలో
నేను రంగస్థలంలో పాట పాడుతాది మందు లేపబ్బా. హలో, నేను రంగస్థలంలో పాట పాడుతా అది మందు స్థలమైంది.
ఆ,
అప్పుడు బ్యూటిఫుల్ యాంకర్ అనసూయ గారిని పక్కన పెట్టుకుని పాడా, ఇప్పుడు నిన్ను పెట్టుకుని పాడతా.
ఓకే.
ఎలా ఉన్నా చెప్పనా? వాటర్ బాటిల్ కోసం ఫ్రిడ్జ్లో చేయి పెడితే చేతి కందిదా బీరు బాటిల్ లాగా ఎంత చక్కగున్నవే లక్ష్మి, ఎంత చక్కగున్నవే. బస్ స్టాండ్కు పోయి బస్సు చూస్తుంటే ఎదుట బోర్త పడ్డ లిక్కరు లారీ లాగా ఎంత చక్కగున్నవే లక్ష్మి, ఎంత చక్కగున్నవే. లోకల్ బాటిల్స్ మధ్య ఫారెన్ బాటిల్ లాగా ఎంత తెల్లగున్నవే. ఎలక్షన్స్ లోన ఫ్రీ లిక్కరు లాగా ఎంత చక్కగున్నవే. డ్రంక్ అండ్ డ్రైవ్ లేని బీచ్ రోడ్డు లాగా ఎంత చక్కగున్నవే. ఒక్కసారి నడువు, ఒక్కసారి నడువు. ఆహా, రెండు కళ్ళ పెక్కువు నువ్వు, కడుపు చెల్ల దూకేసినావు, కక్కేదాకా కిక్కిచ్చినావు. ఎంత చక్కగున్నవే లక్ష్మి, ఎంత చక్కగున్నవే. లెక్కలేని కిక్కువు నువ్వు, లివరికేమో బొక్కెట్టినావు, అయినా గాని నన్ను వదిలిపోవు. ఎంత చక్కగున్నవే. మందుకు డబ్బులు లేక ఏడ్చేటి తాగుబోతు ఎదురొచ్చిన పిల్ల మెడలో ముస్తేలాగా ఎంత చక్కగున్నవే లక్ష్మి, ఎంత చక్కగున్నవే. గాజు గ్లాసులోకి మందు చుక్కలాగా, మందు చుక్కలోకి మటను ముక్కలాగా ఎంత చక్కగున్నవే లక్ష్మి, ఎంత చక్కగున్నవే. మేకప్ వేసిన మ్యాన్షన్ హౌస్ లాగా ఎంత చక్కగున్నవే. సిగ్గుపడుతున్న సిగ్నేచర్ లాగా.
హలో, ఏమా తాగొచ్చినావా? హలో,
ఈ ఈ ఈ మైక్ కూడా ఎక్కువైంది.
అది బాగుంది, ఇది బాగుంది.
హలో, దొంగలు పడ్డ వాడే అమ్ముకొని తాగుతాడని. అరే తాగుబోతానికి ముసలితనం రాదు రాదే, మధ్యలో పోతాడు, అందుకు రాదు.
ఎందుకు రాదు? వస్తుంది.
కళ్ళు తాగినాడు కైలాసం పోతాడు, సారదానికి స్వర్గం పోతాడు, బ్రాండ్ బ్రహ్మలోకం పోతాడు. నువ్వు తాగుతావా?
ఏం దాగా ఏం దాగా
ఏం తాగినా యమలోకం పోతారు నీ ఇంకా మా
ఒరేయ్, మా ఇంటి పక్కన తాగి తాగి పోయింట్రా నాయన.
వాడు తాగి తాగి చనిపోలేదు.
మరి
లిక్కర్కి లివర్కి మధ్య జరిగిన పోరాటంలో వీరమరణం పొందిండు.
ఇంకెంత అయిపోయినా అంతేగా, నువ్వే తగులుకోవాలి.
ఇక తగులుకోవడానికి ఏం లేదు, ఆడికి నీకు సరిపోతుంది.
ఆ గోల ఆ గోల అవుతుంది, మన గోల మన గోల అయిపోయింది.
నిజంగా మనస్ఫూర్తిగా ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడితే చాలా హ్యాపీ ఫీల్ అవుతాము.
ఎందుకు?
సో నిజంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేస్తున్న పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అండ్ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్క కళాకారులకి అండ్ ఈ ప్రోగ్రామ్ ని చాలా చాలా ఎంటర్టైన్ అవుతూ మంచిగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున thanks.
హలో,
But వెళ్ళేటప్పుడు ఎవరైనా
రే, ఇక్కడ ఇంత పెద్ద పూజ జరుగుతుంది, ఇంత పెద్ద ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ చుట్టుపక్కల కనబడ్డామనుకో మామూలుగా ఉండదు, కనబడద్దు.
నేను నేను ఈ చుట్టుపక్కల ఉండను. ఓకే, నేను ఈ చుట్టుపక్కల ఉండను, సెంటర్లో ఉంటా.
మరి
కడుపులో కడుపులో గుద్దితే గుండె పగిలిపోవాలి రే.
ఈడ గుత్తే ఈ గుండె పలుకుతుందిరా, ఈ గుండె పలుకుతుంది.
ఇక్కడ గుద్దే ఇక్కడ దావు జాగ్రత్తగా కదులుతుంది. ఆయన మీరెవరు? బే?
మేమంతా కళాకారులం. ఎదురు నవ్వుతున్నావు.
నేను అంబాసిడర్ కార్లు చూసినా, ఇన్నోవా కార్లు చూసినా, మారుతి కార్లు చూసినా, ఈ కళ కార్లు.
ఏయ్, మేము డ్యాన్స్ చేస్తాం, పాటలు పాడతాం, కామెడీ చేస్తాం, పద్యం పాడతావా?
అబ్బా నేను పద్యం పాడుతానే.
పాడు.
బ్రాంది విస్కి రెండు నొక్క పోలిక నుండు, ఏయ్ బ్రాంది విస్కి రెండు నొక్క పోలిక నుండు, తాగి తాగి చూడరు చుల చాలా వేరు, స్టంపులందు చికెన్ పీసుల కిక్కు వేరయా నా క్షణౌజు మావ. ఆహా నంబర్ రెండు నా క్షణౌజు మావ తాగి తొందరగా పోదామా.
ఓయ్ ఓయ్ ఓయ్, వన్స్ మోర్ లేదు.
వన్స్ మోర్.
తాగితే చాలా నష్టాలు ఉన్నాయి తెలుసా?
అబ్బా వచ్చిందమ్మాయిగా. తాగితే నష్టాలుంటే ఏం తాగుతానే, లాభాలున్నాయి.
మరేంటి?
రావాలా?
ఆ లెక్క పెట్టుకుంటారా?
అదేమన్నాయి చెప్పు.
తాగినోని ఇంట్లో దొంగలు పడరు.
ఎందుకు
రాత్రంతా వాడే గోల పెట్టుకుంటూ ఉంటాడు కాబట్టి.
ఇంకోటి వేసుకో మనోడు.
మంచిగా ఉండాలి పాట అంటే? ఒక్కసారి జోస్తోటి ఓ వేసుకోండి. Ready, one two three.
Very very good. చుక్కల్లోకెక్కినాడు సక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు. ఇది బాగా
ఏందయ్యా మీకు ఎంట్రీ సాంగ్ తెలుస్తలేవా? ఎంట్రీ సాంగ్ తెలుస్తలేవా?
ఏంటి ఎంట్రీ? ఇప్పటికే మూడు పాటలు వేయించుకున్నావు, నీకంటే ఎంట్రీ ఎవరికి ఇవ్వాలి ఇక్కడ?
ఏ నువ్వు పక్కకు పో.
ఏ ఉంటది.
అందాల తార మందార మాల, అందాల తార మందార మాల, నవ యవ్వన కుసుమ కోమలాంగి, మా జబర్దస్త్ అన్న మిల్క్ బ్యూటీ పనికి మళ్ళా
అబ్బా మా మిల్క్ బ్యూటీ
ఏ పనికి మళ్ళా కాదు, ఇద్దరికి జోడి చూడు ఒక్కసారి.
నువ్వే
ఈ జోడి చూస్తే ఏమనిపిస్తుంది మీకు?
తాత మనమరాలు మా తన్మయ్, ప్లీజ్ welcome Tanmay.
అది. అబ్బా ఆ తన్మయ్ మాట్లాడితే బాగుంటుంది.
ఒక్కసారి
అందరికీ నమస్కారం. ఒక్కసారి నా కోసం గట్టిగా ఓవేసుకోవాలి.
ఓ
వావ్, సూపర్. నిజంగా ఏడుపాయల అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత అంగరంగ వైభవంగా ఘనంగా జరుగుతున్నందుకు ఇక్కడున్న పెద్దవాళ్ళందరికీ thanks. So ఒక మాట అడిగితే చెప్తారా, ఇక్కడ ఎంతమందికి పెళ్ళిళ్ళు అవ్వలేదు? చేతులు ఎత్తండి. నా నాకు నిజంగా ఇంత క్రౌడ్ ని చూస్తే మీలో ఎవరో ఒకరిని పెళ్లి చేసుకుని ఇక్కడే ఉండాలనిపిస్తుంది నిజంగా.
నిన్ను చూస్తే నాకు కిక్ వస్తుంది, నిన్ను చూస్తే నాకు కిక్ వస్తుంది.
వాళ్ళని చూస్తే నాకు కక్కొస్తుంది.
వాళ్ళనా
అంటే అక్కడ అంతమంది అందమైన అబ్బాయిలు ఉన్నారు కదా.
ఇది వస్తా.
సరే, ఒక మాట చెప్పాలి, మా అమ్మ నాన్నల్ని తిట్టాలి.
అది
ఎందుకు?
పులులు సింహాలు ఎక్కడుంటాయమ్మా అని అడిగితే అడవిలో ఉంటుంది అని చెప్పిందండి.
అవును, అడవుల్లో ఉంటాయి.
ఇక్కడ ఏ అబ్బాయిని చూసినా ఒక పులి, ఒక సింహం, ఒక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంతకన్నా ఎక్కువగా కనిపిస్తున్నారు.
అమ్మాయి
మరి నన్ను నన్ను చూస్తే ఏమనిపిస్తుంది?
నాకు కూడా
నన్ను
తాతకి వయసు అయిపోయి పైన బట్ట కింద పొట్ట ఎక్కువైంది అనిపిస్తుంది.
అసలు ఏంటండి తాత తాత అనేది? అరే నా కోసం ఎంతమంది వెయిట్ చేస్తుంది తెలుసా నీకు?
ఎవరు?
ఈ రోజుకి నన్ను ఎక్కడ పోయినా కానీ అబ్బబ్బబ్బబ్బ ఏం అందం ఏం అందం అంటారు తెలుసా నన్ను?
అబ్బబ్బబ్బ ఏ వందం కాదు, అబ్బబ్బబ్బ ఏ మందం ఏ మందం.
అరే అరే ఎవరో ఒకరు రంటారా, మీకు దండం పెడతాను. అరే ఇంటర్వ్యూ ఉందా?
నమస్కారం అండి.
కూర్చోండి.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, కూర్చో.
కూర్చోండి కూర్చోండి, నేను చెప్తున్నానుగా, ఎందుకని ఊరికే ఏంద్ర పొట్టలో పెట్టుకుని ఇండియా మ్యాప్కి ఎత్తున్నావు ఏంటారు, నాకు అర్థం కావట్లా. కూర్చో సరిగ్గా. నెక్స్ట్ క్వశ్చన్, మీకు పిల్లలు ఎంతమంది?
నువ్వు చెప్పు,
నువ్వు చెప్పు,
నేనేమన్నాను సార్?
నువ్వే చెప్పు,
ఎందుకు
నువ్వు చెప్పు.
నువ్వే
ఇదిగో నా సుధీర్ ఇక్కడే ఉన్నాడు.
వాడికి ఎండకి తిరిగిన సుధీర్ లాగా ఉన్నాడు.
నువ్వే చెప్పు,
నువ్వు చెప్పు,
ఇటు రండి ఇద్దరు, నేను చెప్తాను రండి ఇద్దరు. ఎరా ప్యాంట్లో బల్లే ఉన్న దూరిందిరా, నాకు అర్థం కావట్లే. పరిగెత్తి వెళ్ళామంటారు అక్కడి దాకా. ఇందాక వచ్చేటప్పుడేమో మెల్లగా వచ్చావు, ఇప్పుడు అంత ఎనర్జీ ఎక్కడి ఎనర్జీ ఎక్కడి నుంచి వచ్చిందిరా?
నమస్కారం.
నాయన మీరెక్కడ దొరికారు స్వామి? చి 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 చి. మూడో క్వశ్చన్, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏ మీరు కూడా ఇంటర్ ఎవరు?
ఆయన
ఆయనే ఇంకోటి ఒళ్ళో కూర్చుని, నువ్వు ఆయన ఒళ్ళో కూర్చో, నేను వచ్చి నీ ఒళ్ళో కూర్చుంటా. ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళిపోయి పొద్దున్నే.
నువ్వు చెప్పు, నువ్వే చెప్పు, నువ్వు చెప్పు,
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు,
ఏంట్రా శబ్దాల దాకా వచ్చినాయా? ఆ డైలాగులు అయిపోయి శబ్దాలకు వచ్చాయి. నువ్వు అట్లా మాట్లాడితే భయపెట్టకు, నమస్కారం. లే కూర్చో, మీ ఎక్కడ మాట్లాడితే లేచి పరిగెత్తద్దు, నేను తిరగలేకపోతున్నాను, ఇందా నుంచి ఆయాసం వస్తుంది, కూర్చోండి. మీ లాస్ట్ క్వశ్చన్, బా మీ ఇంట్లో ఎవరి హవా నడుస్తుంది?
నువ్వు చెప్పు, నువ్వే చెప్పు, నువ్వు నువ్వు నువ్వు
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు నువ్వు
అరే ఎవరో ఒకరు చెప్పండి రా, చచ్చిపోయేటట్టున్నాను రా, నా వల్ల కావట్లేదురా.
ఒక్కరు చెప్పొద్దు, ఇద్దరు చెప్పాలి. నువ్వు నువ్వు చెప్పు,
నువ్వు ఇలా పడుకున్నావేంట్రా, బుద్ధి లేదురా నీకు.
నువ్వు చెప్పు,
చెప్పు. ఈ యాంకరింగ్ నేను చేయను అసలు, ఈ కాంటెస్ట్ క్యాన్సిల్. అజయ్ గారు నెక్స్ట్ టైం ఇంకో మంచి టీంలు మూడింటిని పిలిపిద్దాం, ఈ జంటలను తీసేస్తున్నాం, ఎవరికి లేదు ఈ ప్రైజ్ క్యాన్సిల్. స్కిట్ నచ్చితే మాత్రం మీరు గట్టిగా చప్పట్లు కొట్టండి. నెక్స్ట్ టైం ఇయర్ చూసుకుందాం.
నువ్వు నువ్వెళ్ళు,
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
నువ్వెళ్ళు, నువ్వెళ్ళు, నువ్వెళ్ళు.
వీడు కదలట్లేదు నేను చూస్తుంటే.
వీడి యాంకర్లో లేడు, ట్యాంకర్లో
వెళ్ళు వెళ్ళు అన్నవాడికి ఇద్దరికి బెల్లి పగిలిపోతున్నా సార్.
నచ్చితే మరొక్కసారి చప్పట్లు కొడితే చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. సో ఇప్పుడు మీ అందరి ముందు ఇట్లా చప్పట్లు కొట్టించాలేదా?
నువ్వు ఆస్కిట్టా నచ్చితే అనేది.
కాదు, ఇదిగో చూసారు కదా, ఇప్పుడు ఒక పాట వస్తుంది. ఏం లేదు, జస్ట్ ఈయన నన్ను ఒకసారి అలా ఎత్తుకొని
ఏంటి ఏం మాట్లాడుతున్నావు?
ఇట్లా ఏ ఎందుకు చూడు కళ్ళు ఒకసారి ఇలా చూపి.
జస్ట్ అలా ఎత్తుకోవాలా? ఆయన జస్ట్ అలా ఎత్తుకున్నాడు అనుకో, ఆ తర్వాత ఆయన నలుగురు ఎత్తుకోవాలి.
ఏ ఏం కాదు, ఇప్పుడు జలజలపాతం సాంగ్ పెడతారు, ఈయన నన్ను అలా ఎత్తుకుంటాడు, ఇలా తిరుగుతాడు.
ఇదంతా తిప్పు. ఆహా ఆహా.
ఇగో తన్మయ్
ఇంట్లో సార్ ఎక్కడ మీ హౌస్? ఇంట్లో చెప్పొచ్చు కదా.
అయ్యో
బ్యాంక్ బ్యాంక్ అకౌంట్ ఏమన్నా అట్లాంటి డీటెయిల్స్ ఉంటే చెప్పండి.
బా సిగ్గుపడతాడు అయ్యో.
మీ మీ పేరేంటి? ఒకసారి నన్ను పట్టుకోరా.
అబ్బా అయిపోయి. ఏం సార్ ఎన్ని ఎకరాలు ఉన్నాయి మనకి? మామూలుగా మళ్ళా మనవాడు గురుగారు ఇక నవ్వుతా. ఎన్ని ఎకరాలు ఉన్నాయి పొలం? అది
ఒక రెండు ఎకరాల దాకా
రెండు ఎకరాలు దాకా ఉన్నా ఇంకొండవులేండి. మాట్లాడండి కాసేపు, దాంతో మాట్లాడండి పాపం. కాదు అసలు ఇందాక ఆయన చూడు ఎంత మురిసిపోతాడు. ఉండను సార్ వెళ్తానంటాడేమో అనుకుంటా, కానీ నవ్వుతాడు, ఇక్కడే ఉంటాడు ఆయన కదలడు.
అయిపోయిందిగా.
చూసారా, మా బాయ్ ఫ్రెండ్ హైట్ తక్కువైనా పవర్ ఎక్కువ ఉంది.
అదే అదే కరెంటు తెగ కూడా ఆయనలో
తొడ తొడగొట్టు ఒకసారి గట్టిగా, తొడగొట్టు
నా తొడ కాదు ఆయన వంక చూస్తున్నావు, నీ తొడ కొట్టుకో.
నీ తొడగొట్టు
ఏంటి అమ్మా
గట్టిగా నా కోసం. అది
తొడగొట్టపోయి ఇంకేడో కొడతాడు.
కాదన్నా నీ పేరేంటి?
సాయి.
సాయి. మామూలుగా ఆకాశంలో వచ్చేయి మెరుపులే, కానీ సాయన్న తొడగొడితే వచ్చేయి పిడుగులే. కొట్టు ఒకసారి గట్టిగా.
అదే చేత ఒంటి చేత నన్ను ఎత్తుకోదా.
ఒంటి చేత డాక్టర్ గారు స్పైనల్ కార్డుకి ఇబ్బంది అవుతుంది అన్నాడమ్మా, అలా ఎత్తుకోకూడదు, అలా ఎట్లా అంటే అట్లా.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జ్ అయిన డిపిఆర్ఓ గారు ఒకసారి గట్టి చప్పట్లతో స్వాగతం తెలియజేయాలి సార్. డిపిఆర్ఓ గారు ఈరోజు మన సాంస్కృతిక సారథి కళాకారులే కాదు, ఇక్కడ ఉన్న కళాకారులందరినీ కోఆర్డినేషన్ చేస్తూ చాలా చక్కటి ఎంటర్టైన్మెంట్ అందిస్తూ ఉన్నారు కాబట్టి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని కంట్రోల్ పెడుతున్నటువంటి one and only the powerful department police department వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఒక్కసారి మన
సో పోలీస్ పోలీస్ డిపార్ట్మెంట్ వారి కోసం నేను ఒక డైలాగ్ డెడికేట్ చేయాలనుకుంటున్నాను.
నెక్స్ట్ ఇంకా సాయి కుమార్,
మా సాయి కుమార్ గారు నటించిన సినిమాకి సాయి గారు
విజయ్, హిందువులకు భగవద్గీత, ముస్లింలకు ఖురాన్, క్రైస్తవులకు బైబుల్ ఎంత ముఖ్యమో పోలీసులకి ఎఫ్ఐఆర్ కూడా అంతే ముఖ్యం. నా నెత్తి మీద కనిపించే మూడు సింహాలు నీతికి, న్యాయానికి, ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించని నాలుగో సింహమేరా ఈ పోలీస్, పోలీస్, పోలీస్. ఆ అగ్ని. I'm a bad police man.
ఈ విధంగా సాయి Kumar.
thank you.